సో ప్రజెంట్ వచ్చేసి మనం తిరుపతి సంతలో అయితే ఉన్నామండి. ప్రతి శనివారం ఇక్కడ సంత అయితే జరుగుతుంది అనమాట. సో తిరుపతి అన్నమయ్య సర్కిల్కి కొద్ది ముందర రాగానే పక్కనే ఉంటుంది. సో ఒకసారి పొట్టేలు ఏ విధంగా వచ్చాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయని చెప్పేసి మనం అయితే ఇప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ పక్కనే లైవ్ వెయిట్ అయితే ఉంటుంది, చూడొచ్చు గాయస్. సో ఈ లైవ్ వెయిట్ చూడండి. సో ఎన్ని కేజీలు ఉందో ఒకసారి కూడా మీకు చూపిస్తాను చూడండి. సో 21 కేజీస్ అయితే ఉండండి ఇది పోతు, చూసుకోవచ్చు. ఇలా లైవ్ వెయిట్ అయితే వేస్తుంటారు అనమాట. సో లైవ్ వెయిట్ మొత్తం అన్ని కూడా మీకు ఇప్పుడైతే చూపిస్తాను. లైవ్ వెయిట్కి ఏ విధంగా వస్తుంటాయి, ఏ విధంగా వేస్తూ ఉంటాయి ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. అన్ని మొత్తం అన్ని కూడా వచ్చిన తర్వాత సో మొత్తం పొట్టేలు అన్ని కూడా ఏ విధంగా వచ్చాయి, వాటి ధరలు ఎలా అని చెప్పేసి ఫస్ట్ కనుక్కున్న తర్వాత మీకు లైవ్ వెయిట్ పూర్తి వీడియో అయితే ఒకటి అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడ చూడొచ్చు మీరు పొట్టేలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఒకసారి వీటి ధర అయితే ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఏం కథ అని చెప్పేసి. సో రైతు అయితే ఇక్కడ ఉన్నారు, అడుగుదాం ఒకసారి ఎంత చెప్తారు ఏం కథ అనేది. అన్న ఎట్లా చెప్తారన్నా జత? జత ఎట్లా చెప్తారన్నా?
16.5 చెప్తున్నా, 14,000 ఇస్తున్నా.
14,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు. సో 16,000 అయితే చెప్తున్నారండి ఇది పొట్టేలు. సో 14,000కి అయితే రైతు అయితే ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారు మన తిరుపతి సంతలో. సో ఓకే, ఇంకా పక్కనే చూసుకోవచ్చు, ఇక్కడ పొట్టేలు అన్నీ కూడా చాలా వచ్చాయి. ఒకసారి వీటి ధర అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం అడిగి. ఇక్కడ రైతు అయితే ప్రజెంట్ ఎవరు లేరు, రైతు ఎవరు లేరు అనమాట. సో ఇలాగే పక్కనకి వెళ్దాం, ఇక్కడ కూడా చూడొచ్చు. అన్న ఎంత చెప్తారన్నా జత? పిల్లని బట్టి అంటే ఒక రకమైన స్టార్టింగ్ ప్రైస్ ఎంత? 15, 15.5 అట్లా. బాగానే ఉన్నాయి రేట్లు ఈ మధ్య తిరుపతి సంతలో. 15, 15.5 అయితే చెప్తున్నారండి. 15,000, 15,500 చెప్తున్నారండి. 15,000, 15,500. 15,000, 15,500 రూపాయి, 15,000, 15,500 రూపాయి ఐసా బోల్తా హై జోడా సభీ. చూడొచ్చు. మొత్తం ఎన్ని ఉన్నాయన్నా? 30, 50. సో మొత్తం అన్నీ కూడా 50 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఈ పొట్టేలు అన్నీ కూడా చూసుకోవచ్చు. సో అన్నీ నెల్లూరు జోడిపి పొట్టేలు అనమాట ఇవి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాళ్ళ ధరలు కూడా అడిగి తెలుసు. ఇవన్నీ కూడా ఇవి మనమేనా సపరేట్? ఓకేనా, ఇక్కడైతే అడిగి తెలుసుకున్నాం ఇప్పుడు ఏ విధంగా వచ్చాయని చెప్పేసి. సో ఇక్కడ చూడండి ఇంకొక కట్ట ఉందన్నమాట, చాలా ఉన్నాయి. కట్టకి ఇలా నల్లగా ఒకటి పొట్టేలు అయితే పెట్టుంటారు, అది ఎందుకు అనేది నాకైతే తెలియదు. ఎవరికైనా తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఎందుకు కట్ట కట్టకి ఓ నల్ల పొట్టేలు పెడతారు అని చెప్పేసి నాకు తెలియదు. ఒకసారి అడుగుదాం మా అన్నగారికి ఎట్లా చెప్తారు ఏం కథ అనేది ధర.
ఇది అయిపోయింది, అవన్నీ ఉన్నాయి.
అన్న ఎట్లా చెప్తారు నా జత ఇది?
13.5.
అన్నా ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఆయన బిజినెస్లో కొద్దిగా బిజీ ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం. సో పొట్టేలు చూడండి అంతవరకు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి, చాలా బాగున్నాయి. ఇంకా ఆ పక్క చూడండి పొట్టేలన్నీ కూడా పోతులన్నీ చాలా బాగున్నాయి. ఓకే, పక్కనకి వెళ్దాం గైస్, ఈయన కొద్దిగా బిజీగా ఉన్నాడు. ఎంత చెప్తారు నా జత మీద? జత ఎట్లా చెప్తారు ఇది?
21.
21. సో జత వచ్చేసి 21,000 చెప్తున్నారండి ఇవి. 21,000, 21,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 20,1,000 రూపాయ బోల్తా జోడ. సో చూడొచ్చు, చాలా బాగున్నాయి. 21,000 చెప్తారు, 21,000. సో ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి వాటి ధర కూడా మనం అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కదా అని చెప్పేసి. సో ఇక్కడ చూడొచ్చు పోతులు అయితే ఉన్నాయండి. సో కొద్దిగా భయంకరమైన పోతులు అని చెప్పుకోవచ్చు, చాలా బాగున్నాయి. సో ఒకసారి ఈ పోతుల ధర అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కదా అని చెప్పేసి. చాలా బాగుంది. సో దీని తర్వాత ఇంకొక పోతు ఉంది, భయంకరంగా ఉంది అది కూడా. అన్న ఎట్లా చెప్తారు అది పెద్ద పోతు?
19.
19. చిన్న ఈ రెండునా? చిన్న ఈ రెండు.
26.
సో ఈ పెద్దది వచ్చేసి 19,000 చెప్తున్నారండి, 19,000, 19,000 ಹೇಳ್ತಾವ್ರೆ. సో 19,000 రూపాయ బోల్తా है ये बड़ा. సో छोटा को 20-25 हज़ार रुपया बोलता है जोड़ा. సో 26,000 ಹೇಳ್ತಾವ್ರೆ. సో 26,000 చెప్తున్నారండి చిన్నవి. సో దీన్ని చెప్పాను కదా భయంకరమైన పోతని, ఇదే అనమాట చూడండి. సో చాలా బాగుంది పోతు. సో ఒకసారి వీటి ధర అయితే ఇప్పుడు అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కదా అని. అన్న ఎట్లా చెప్తారన్నా? ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తారన్నా? 16,000. సో 16,000 అయితే చెప్తున్నారండి ఇది. 16,000, 16,000 ಹೇಳ್ತಾವ್ಲೆ. 16,000 రూపాయ బోల్తా है బడా. చాలా బాగుందండి. 16,000 అంటే చాలా బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. ఇది ఒక 20 నుంచి 25 కేజీ లోపు అయితే పడుతుంది ఇది. చాలా బాగుంటుంది. ఓకే, సో ఇక్కడ మీ అందరికీ కావాల్సిన నల్ల ఎర్ర పొట్టలు అయితే ఉన్నాయండి. వీటి ధర అయితే ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ప్రజెంట్ ఎవరు లేరు, అడుగుదాం. అన్న మనీ అన్నయ్య అయిపోయినాయా? ఎంతనా జత కొనుక్కున్నారా? సో జత మీద అయితే కొనేసినారంట ఫ్రెండ్స్. ఇవి ఎంత అని చెప్పేసి రైతు అయితే వాళ్ళకైతే కొనుక్కున్నారంట. సో మనకైతే తెలియదు. ఇక్కడ ఒక భయంకరమైన పొట్టేలు ఉంది చూడండి. సో ఇది వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తారు పెద్ద? 20,000. సో ఇది వచ్చేసి 20,000 చెప్తున్నారండి, 20,000. 20,000 ಹೇಳ್ತಾರೆ. సో 20,000 రూపాయ బోల్తాయి బడా. చాలా బాగుందండి. ఎన్ని కేజీలు పడచ్చు పెద్ద ఇది అందాజు? ఎన్ని కేజీలు పడచ్చు మాంసం? 30 దాకా. సో ఇది 30 కేజీలు, 30, 35 దాకా. సో 30 దాకా అయితే రావచ్చు అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం వాడదాలు కూడా. సో ఇక్కడ చూడండి కొన్ని పోతులు అయితే ఉన్నాయన్నమాట, అడిగి తెలుసుకుందాం. అన్న ఎట్లా చెప్తారన్నా జత ఇవి జతలు ఎట్లా చెప్తారన్నా?
అన్న జత ఎట్లా చెప్తారన్నా? జత ఎట్లా చెప్తారు? జత 26,000. సో జత వచ్చేసి 26,000 చెప్తున్నారండి. చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు. జత వచ్చేసి 26,000, 26,000, 26,000 ಹೇಳ್ತಾವ್ರೆ. సో 25,000 రూపాయలు బోల్తాయి జోడ. చాలా బాగున్నాయి పోతులన్నీ కూడా. సారీ ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి వాటి ధరలు కూడా తెలుసుకుందాం ఇప్పుడు. సో ఇక్కడ ఉన్నాయండి మూడు పోతులు, ఒకసారి వీటి ధర అయితే అడుగుదాము. ఎట్లా చెప్తున్నా మూడు ఇవి?
40,000 చెప్తున్నా.
40,000. సో ఈ మూడు వచ్చేసి 40,000 చెప్తున్నారండి. 40,000 చెప్తారు, 40,000 వెళ్తారు. 40,000 రూపాయలు బోల్తా తిన్బి. చాలా బాగున్నాయి. ఓకే, సో ఇంకా పక్కనైతే ఉన్నాయన్నమాట, తెలుసుకుందాం ఎట్లా ఉన్నాయని చెప్పేసి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా మూడు ఉన్నాయన్నమాట. ఒకసారి అడుగుదాము మూడు ఎట్లా చెప్తున్నాను. ఎట్లా చెప్తున్నారు అన్న మూడు ఇవి? మూడు ఎట్లా చెప్తున్నారు? మూడు 23,000. సో ఈ మూడు వచ్చేసి 23,000 చెప్తున్నారండి. 23,000, 23,000 ಹೇಳ್ತಾರೆ. 23,000 రూపాయలు బోల్తాయి తిన్వి. చాలా బాగున్నాయండి ఇవి. ఓకే సరే, ఇంకా పక్కన ఉన్నాయి తెలుసుకుందాం వాటి ధర కూడా. ఇక్కడ చూడండి పోతులు కిలకిల ఆడుతున్నాయి అన్నీ. సో యా పోతు ఎంత అనేది ఇప్పుడు అయితే ధరల విషయాలు అయితే తెలుసుకుందాము. రైతులు ఇక్కడే ఉన్నారు. సో ఒకసారి అడిగి తెలుసుకుందామండి ఎట్లా చెప్తున్నారు ఏం కదా అని. అన్న ఎట్లా చెప్తారు జత ఇవి? జత ఎట్లా? మనం న్యూస్ వాళ్ళమేనా? న్యూస్ వాళ్ళమే.
ఆయన న్యూస్ అయినంట ఎంత చెప్తున్నావు అంటారు చెప్పు.
17,000 ఈ పోతు పిల్లలా? సో ఈ పోతు పిల్లలు అండి 17,000 అయితే చెప్తున్నారండి. 17,000, 17,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 17,000 రూపాయలు బోల్తాయి అవి. సో చూసుకోవచ్చు ఇలా అనమాట పోతుల ధరలు అయితే ఇలా ఉన్నాయి. ఇంకా పక్కనైతే ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా తెలుసుకుందాం ఒకసారి వెళ్ళి. ఇక్కడ రెండు పోతులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇవి నల్ల పోతులు చాలా బాగున్నాయి. ఒకసారి ఎంత చెప్తున్నా ఈ రెండు?
23 మన
23. పొట్లు ఎట్లా చెప్తాయి ఇది?
హోటల్ 17.5.
17.5. సో ఇది వచ్చేసి 17.5 అయితే చెప్తున్నారండి. 17,500, 17,500 రూపాయలు ಹೇಳ್ತಾವ್ರೆ. 17,500 రూపాయలు బోల్తాయి. చూసుకోవచ్చు, చాలా బాగుందండి పొట్లు ఇది. ఎన్ని కిలోలు పడుతుందన్నా మాంసం?
పడవచ్చు 20 కిలోలు.
20 కిలోల. సో 20 కిలోల దాకా అయితే మాంసం పడవచ్చు అంటుండ్రు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియో అయితే తెలుసుకుందాం, పక్కన ఉన్నాయి. సో ఇక్కడ చూడండి ఇంకా పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. తమ్ముడు ఎట్లా చెప్తారు జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు? పెద్ద ఎట్లా చెప్తున్నారు జత మీద అవి?
చూడు
మన న్యూస్ వాళ్ళమే, న్యూస్ వాళ్ళము మనము, జస్ట్ న్యూస్ వాళ్ళము. మన ధరలు తెలుసు. 12,000. సో జత వచ్చేసి 12,000 చెప్తున్నారండి. 11,000కి అయితే ఇచ్చేస్తారంట ఫిక్స్డ్. సో 12,000 చెప్తున్నారు జత మీద.
11,000కి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవి పోతులు చాలా బాగున్నాయి. 12,000 बोलता है. సో 11,000 को देने का रेडी से है वो ఫార్మర్. ఓకే, 12,000 ಹೇಳ್ತವ್ರೆ. 11,000ಗೆ ಕೊಡೋಕ್ಕೆ ರೆಡಿ ಆಗಿದ್ದಾರೆ. తిరుపతి. ఓకే, ఇక్కడ ఉన్నాయండి కొన్ని పోతులు అన్నీ కూడా చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఒకసారి అడుగుదాము. పెద్ద ఎట్లా చెప్తున్నావు మూడు ఇవి? మూడు ఎట్లా చెప్తున్నావా? 37.5. సో మూడు వచ్చేసి 37.5 చెప్తున్నారండి. ఈ మూడు 37,500, 37,500 అయితే చెప్తున్నారు. 37,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 37,500 ರೂಪಾಯಿ बोलता है तीन भी. సో ये तीन भी. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వాటి ధరలు కూడా తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఇంకా తని. సో ఇక్కడ పొట్టేలు చూడండి, అన్ని పెద్ద పెద్దవి చాలా బాగున్నాయండి. ఒకసారి బిగ్ సైజ్ పొట్టేలు అని చెప్పుకోవచ్చు, చాలా బాగున్నాయి. సో వీటి ధర విషయానికి వస్తే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఎట్లా చెప్తారు బ్రో జత? జత ఎట్లా చెప్తారు? 32,000 చెప్తాను. సో జత వచ్చేసి 32,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. 32,000, 32,000 ಹೇಳ್ತವ್ರೆ. 32,000 రూపాయలు బోల్తాయి జోడ. సో చాలా బాగుంది ఈ పొట్టేలు, ఒకసారి చూడొచ్చు. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్, వాటి ధరలు కూడా తెలుసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి మరకలు కనపడినాయండి మనకి. మరకలు ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తారు ఏం కదా అని. చాలా బాగున్నాయి మరకలన్నీ కూడా. అన్న ఎట్లా చెప్తారు అన్న జత మీద ఇవి? జత మీద ఎట్లా చెప్తారు మరకలు? జత మీద అంటే జస్ట్ అందాజుగా తక్కువ రేటుతో చెప్పండి, పర్లేదు. జస్ట్ న్యూస్లో యూట్యూబ్లో అప్లోడ్ అయ్యేది. ఎట్లా చెప్తారన్న జత మీద? జత మీద ఎట్లా చెప్తారు? జత ఎట్లా చెప్తారన్న?
నీకు ఏ కావాలంటే
మన న్యూస్ వాళ్ళమన్నా జస్ట్.
ఈ జత 16,000 చెప్తాను.
16,000.
7,000.
సో రైతులకు తెలియదు కాబట్టి మనకి ఏది కావాలి పట్టుకో అంటారు. సో మనం యూట్యూబ్లో అడిగే చేస్తాం కాబట్టి జత వచ్చేసి 16,000తో చెప్తున్నా అండి. 16,000, 16,000 ಹೇಳ್ತವ್ರೆ. 16,000 రూపాయలు బోల్తా జర. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్, వాడి ధరలు కూడా తెలుసుకుందాం. సో తిరుపతి సంత ఎంట్రన్స్ అనమాట. దాని పక్కన లాస్ట్లోకి రాగానే షెడ్ కింద అయితే చూడండి పొట్టేలు అన్నీ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. ఒకసారి వీటి ధరలు ఎట్లున్నాయి ఏం కదా అని చెప్పేసి అడిగి తెలుసుకుందామండి. అన్న జత మీద ఎట్లా చెప్తున్నా ఇవి స్టార్టింగ్ ప్రైస్?
అడుగుకోనా
అంటే జస్ట్ ఊరికి మీ అందాజుగా చెప్పండి సార్, న్యూస్లో అప్లోడ్ చేస్తాను. 25-30 నుంచి స్టార్ట్ అవుతాయా?
అంతే.
సో జత వచ్చేసి 25-30 అట్లయితే పడుతుందండి ఇవి. సో చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడా. అన్నీ ఒకరివేనా అవి? సో అన్నీ ఒకరివే అంట మన తిరుపతి సంతలో. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్న ఫ్రెండ్స్, వాటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఇంకా అని. ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్, ఆ మూడు పోతులు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకసారి ఈ మూడు పోతుల ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తారన్నా మూడు ఇవి? మూడు ఎట్లా చెప్తారన్నా?
జస్ట్ మన యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి. ధర ఎట్లా చెప్తున్నాను?
47,000 చెప్పు.
47,000. సో ఈ మూడు వచ్చేసి 47,000 చెప్తున్నానండి. 47,000, 47,000 ಹೇಳ್ತಾರೆ. 47,000 రూపాయలు బోల్తా హై తీన్ భీ. చాలా బాగున్నాయండి ఇవి. సో ఎన్ని కేజీలు పడచ్చు అన్న అందాజుగా ఒక్కొక్కటి?
ఇది వచ్చి 17 వస్తుంది.
ఎర్రది 17 కేజీలు.
17, 17 వస్తుంది. అది వచ్చి 14, 15 వస్తుంది.
ఆహా, ఓకే. సో ఇవి ఎట్లున్నాయి ఈ వారం? రేట్లు బాగానే ఉన్నాయా? పర్లేదా రేట్లేనా? రేట్లు పర్లేదా ఈ వారం?
ఏమో, మేము ఇప్పుడే వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఏదో ఉన్నాయి తెలుసుకుందాం. సో అన్న వెంకీ ఏం చేయాలన్నా? వెంకీ మనబోటే. సో అన్న ఛానల్ కూడా రైతు ఛానల్ అన్ని వీడియోలు అప్లోడ్ చేస్తున్నాడు. సో ప్రతి ఒక్కరు కూడా అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఓకేనా? ఎట్లా కొన్నారన్నా ఇవినా? ఎట్లా పడినా జత ఇవి? కొనేవి అమ్మారన్నా? ఎట్లా ఇప్పుడు ఐదునా ఇవి? ఐదు 35,000. సో మన తిరుపతి సంతలో అండి, ఇవి వచ్చేసి ఐదు వచ్చేసి 35,000 చెప్తున్నారు. 55,000, 35,000, సారీ, 35,000 ಹೇಳ್ತಾರೆ. 35,000 రూపాయలు బోల్తా హై. ఠీక్, ఇంకా పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్దాము దాని దగ్గరికి. సో ఇక్కడ చూడండి, అన్నీ బాగున్నాయండి పోతులు అన్నీ కూడా. సరే అడుగుదాం ఎట్లా చెప్తారు అనేది. అన్న, ఎట్లా చెప్తున్నా ఈ పెద్దవి జత? పెద్దవి జతనా? సో ఈ పెద్ద జత వచ్చేసి 26,000 చెప్తున్నారండి, 26,000. సో 26,000 ಹೇಳ್ತಾರೆ. 26,000 రూపాయలు బోల్తా హై, 26,000. చాలా బాగున్నాయి. సో చూడొచ్చు మీరు, పోతులు అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో వాటి పక్కనే చూడొచ్చు, పోతులు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఎట్లా చెప్తున్నా ఈ మూడునా? మూడు ఎట్లా చెప్తున్నా? 39,000. సో ఈ మూడు వచ్చేసి ఆయనవే అండి, 39,000 చెప్తున్నారు ఇవి. 39,000, 39,000 ಹೇಳ್ತಾರೆ. 39,000 రూపాయలు బోల్తా హై తీన్ భీ. ఠీక్ హై.